అన్నాడు కానీ
అందరూ రావాలంటే ఇప్పుడు తర్వాత ఎవరో చూడు.
లేదు, ఉండాలి. తర్వాత యేసుక్రీస్తు ఆశీస్సులతో కొల్లి సరితాశ్రీ గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం ఉన్నారా? ఆగమ్మ.
వస్తున్నాడు చూడండి, అతను ఎక్కడ ఉన్నాడు? ఆడు ఉంటాడా?
శ్రీ గంగానమ్మ తల్లి పోతరాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం,
తీసేయండి పిల్లడు, తీసేయండి.
తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
ఏడు పిల్లడేడి? ఏడమ్మా దా ఇట్రమ్మా, ఇట్రా
సిటీది.
ఇట్రా. ఆ చేత్తో నీ చేత్తో, ఆ చేత్తో ఒక సీటు ఒకటిది. ఇటు 15.
15వ జతగా పోటీకి రావాలి.
ఏం ఇబ్బంది లేదు, లేకుండా తీసి.
కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు 15వ జతగా. యేసుక్రీస్తు ఆశీస్సులతో కొల్లి సరితశ్రీ గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా.
13.
13వ జతగా పోటీకి రావాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో కాగితాల శశి గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. అంకమ్మ తల్లి ఆశీస్సులతో కంకణాల జాలయ్య గారు, రేపల్లె టౌన్, గుంటూరు జిల్లా. 8.
చూపించు.
ఓకే.
15 వస్తే ముందు
చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి, నల్లెమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జిర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా.
ఒకటో నెంబర్ అన్నా చెప్పాలి మరి, చెప్తాము ముందే. 14.
14వ జతగా పోటీకి రావాలి. శ్రీ గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు, కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు.
వచ్చినాయా?
మూడో జతగా పోటీకి రావాలి.
ఒకటో జత మాత్రం గట్టిగా చెప్పండి. 2ంటికి స్టార్ట్ చేయకపోతే రాత్రి అలా 3 పొద్దుపోతుంది. ఇప్పుడు మనం
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో RVS bulls Chinapulipaka, RVS bulls Chinapulipaka, Thotlavalluru మండలం, కృష్ణా జిల్లా. ఓకే, 6.
శ్రీ వినాయక లక్ష్మీ వెంకట సాంబశివ వత్సవాయమ్మ తల్లి ఆశీస్సులతో కె ప్రభాకర్ రెడ్డి గారు, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఏమండి, 2 గంటలకి కరెక్ట్ చూసి రండి, కొంచెం పోతాం. మీరు ఖచ్చితంగా 2ంటికి మొదలెట్టేద్దాం.
13 మత్తి నాని గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. మత్తి నాని గారు, మత్తి నాని గారు, కొక్కిలి.
లేకపోతే ఉన్నాయి మూడు ఏదో ఒకటి ఉంటుందిగా.
రెండవ జతగా పోటీకి రావాలి.
ఒక్క నిమిషం
మట్టా శేఖర్ గారు, కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా.
కావూరు.
మట్టా శేఖర్ గారు, కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా.
తినడానికి వెళ్ళారు.
3.
ఏడవ జతగా పోటీకి రావాలి.
ఇంకా ఒకటి ఉందిలే.
లోయ సుబ్బారావు మెమోరియల్ రంగారావు గారు అండ్ పక్కాల శివయ్య గారు, ఏలూరు, మాజేరు కంబైన్స్.
తీసేద్దాం.
తాడు అట్టు పెట్టమని ఎట్ట పెడితే ఎట్ట తాడు ఎత్తుకెళ్తున్నాను, తాడు ఎట్ట పెట్టేస్తుంది, తాడు అట్టు పెట్టమని ఎట్ట
ఎవరు బయటికి వెళ్ళలేదు, ఇక్కడ పెట్టమను. 4
నాలుగో జతగా పోటీకి రావాలి.
4. ఆ నెంబర్ ఉందిగా, ఫోన్ చేసి చెప్పు. శివయ్య గారిని. వచ్చినాయా?
కిరణ్ గారు
2 గంటల మొదలెట్టి ఎట్టయినా సరే.
2 గంటలకి మొట్టమొదటి జతగా వస్తున్నాం.
రాధాకృష్ణ గారు ఒకసారి చూడు.
శ్రీ వినాయక లక్ష్మీ వెంకట సాంబశివ వత్సవాయమ్మ తల్లి ఆశీస్సులతో కె ప్రభాకర్ రెడ్డి గారు, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా. రెండవ జతగా మత్తి నాని గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారు. మూడవ జతగా
కత్తి ఉంచు, ఇది అయ్యేదాకా ఉంచు.
శ్రీ గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు, కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, గుంటూరు జిల్లా. నాలుగవ జతగా లోయ సుబ్బారావు మెమోరియల్ లోయ రంగారావు గారు, ఏలూరు, పక్కాల శివయ్య గారు, మాజేరు, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. ఐదవ జతగా శ్రీ లలితా పరమేశ్వరి సమేత
అన్న సైడ్ రా కొంచెం.
ఐదవ జతగా శ్రీ లలితా పరమేశ్వరి సమేత రామకోటేశ్వర స్వామి ఆశీస్సులతో సెరుకోలి సంజన గారు, సోప్రాల గ్రామం,
చెత్తాడు.
చినగంజాం మండలం, బాపట్ల జిల్లా. ఆరవ జతగా
కనపడిందా?
ఆర్వీఎస్ బుల్స్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, శనపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ఏడవ జతగా
ఆడేడి
మట్టా శేఖర్ గారు, కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో కాగితాల శశి గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. అంకమ్మ తల్లి ఆశీస్సులతో కంకణాల జాలయ్య గారు, రేపల్లె టౌన్, గుంటూరు జిల్లా. తొమ్మిదవ జతగా నాగారమ్మ తల్లి ఆశీస్సులతో తుమ్మల వెంకట్రావు తుమ్మల కోటయ్య మెమోరియల్ తుమ్మల వెంకట్రావు గారు, కొత్త మాజేరు. 10వ జతగా కనకచింతయ్య వీరమ్మ తల్లి ఆశీస్సులతో సరికొండ రఘురాం ప్రసాద్ వర్మ గారు, ఉయ్యూరు. 11వ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా. 12వ జతగా వేమూరి బాలాజీ గారు, బుల్లెట్ బాలాజీ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. 13వ జతగా యేసుక్రీస్తు ఆశీస్సులతో కొల్లి చరితాశ్రీ గారు, కె కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. 14వ జతగా చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, నల్లెమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి. 15వ జతగా శ్రీ పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. 2 గంటలకు మొదటి జత వారు కె ప్రభాకర్ రెడ్డి గారు వత్సవాయి వారి జతను కోర్టులో ప్రవేశపెట్టాలి.